Hello hi అండి, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తం ఇవాళ ఈ వీడియోలో మనకి కంప్లీట్గా ఆర్ఆర్బి నుంచి ఇండియన్ Railway Recruitment బోర్డు నుంచి ఒక భారీ అప్గ్రేడ్ అంటే అప్ టు డేటెడ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. బిగ్ బ్రేకింగ్ అని చెప్పొచ్చు. మరి సౌత్ జోన్లో ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఎప్పటి నుంచి ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకోవాలి, టైప్ ఆఫ్ జాబ్స్ ఏమున్నాయి, ఆ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. మొత్తానికి ఇండియన్ Railway Recruitment లో భారీ సంఖ్యలో ఆ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే ఏపీ సర్కిల్, తెలంగాణ సర్కిల్, కర్ణాటక తదితర ప్రాంతాలన్నీ కూడా మన సౌత్ జోన్ లో ముఖ్యంగా ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, సౌత్ జోన్ లో కాకుండా ఆల్ ఇండియా లెవెల్లో కూడా అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. Tenth class, I T I, diploma in civil engineering course తీసుకున్నటువంటి అభ్యర్థులకు ఇది మంచి గుడ్ జాబ్ అని చెప్పొచ్చు అండ్ వెల్ జాబ్ అని చెప్పొచ్చు. అండ్ సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది అంటే ఎగ్జామ్ ఉంటుంది. తెలుగు వాళ్ళు తెలుగు రాసుకోవచ్చు, కర్ణాటక వాళ్ళు కన్నడ రాసుకోవచ్చు, మలయాళం వాళ్ళు మలయాళం రాసుకోవచ్చు. మొత్తానికి ఎయిటీన్ లాంగ్వేజెస్లో ఈ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. బట్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కాకుండా కొన్ని జిల్లాల్లో మాత్రమే ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి. అయితే ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ అండ్ సౌత్ జోన్లో, ఈస్ట్ జోన్లో, వెస్ట్ జోన్లో ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి అండ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకోవాలి, అండ్ దరఖాస్తుకి మన ఫీజు ఉందా లేదా, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్గా మీకు వీడియో కింద లింక్ అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.